ప్రభుత్వం కంటే ప్రైవేటు పాఠశాలలు గొప్పవా? నిరుద్యోగ సమస్య తెలంగాణ ఉద్యమాన్ని ఆకాశాన్నంత ఎత్తుకు తీసుకెళ్లిందని, రాష్ట్ర సాధనలో నిరుద్యోగుల క్రియాశీల పాత్ర పోషించారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. తెలంగాణ ఉద్యమానికి నిరుద్యోగులు పునాదులుగా మారారని పేర్కొన్నారు. గత ప్రభుత్వానికి ఉద్యమం పట్ల బాధ్యత లేక నిరుద్యోగ సమస్యకు పరిష్కారం దొరకలేదన్నారు. గత ప్రభుత్వ పెద్దల ఉద్యోగాలు తీసేస్తే నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయని తాను చెప్పినట్లు సీఎం గుర్తు చేశారు. హైదరాబాద్ రవీంద్రభారతిలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మాట్లాడారు. జూనియర్ లెక్చరర్, పాలిటెక్నికల్ లెక్చరర్ల ఉద్యోగులకు ఎంపికైన 1532 మందికి సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేశారు. కొత్తగా ఉద్యోగ బాధ్యతలు చేపడుతున్న వారికి సీఎం అభినందనలు తెలిపారు. కొత్త అధ్యాపకులు రాష్ట్రాన్ని అభివృద్ధి పంథంపై నడిపించాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక 50,000కు పైగా నియామకాలు చేపట్టాం. ఉద్యోగ నియామకాలకు సంబంధించి కోర్టులో ఉన్న చిక్కుముళ్ళు విప్పుతూ సమస్యలు పరిష్కరించాం. గతంలో సంతలో సరుకుల ప్రశ్న పత్రాలు అమ్మేవారు. దేశ భవిష్యత్తు తరగతి గదుల్లో ఉందని పెద్దలు చెప్పారు. 30,000 ప్రభుత్వ పాఠశాలలో 25 లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. 11,000 ప్రైవేటు పాఠశాలలో 36.7 లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. ప్రభుత్వం కంటే ప్రైవేటు పాఠశాల గొప్పవా? ప్రైవేటు పాఠశాల విద్యార్థులకు 25,000 వరకు ఖర్చు అవుతూ ఉంటే ప్రభుత్వ బడిలో 1,00,000 వరకు ఖర్చు అవుతుంది. విద్యార్థుల భవిష్యత్తును విద్యాశాఖ తీర్చిదిద్దాలి. గతంలో విద్యాశాఖ నిర్లక్ష్యానికి గురైంది. విద్యాశాఖను ప్రక్షాళన చేసి ప్రభుత్వం అండగా ఉండి విద్యకు ప్రాధాన్యత ఇచ్చి విద్యాశాఖకు ఏకంగా 21,000 కోట్లు కేటాయించాం. ప్రతి ఒక్కరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో పిల్లల్ని జాయిన్ చేయండి. సో విద్యాశాఖ మొత్తం అంటే ప్రభుత్వ పాఠశాల కంటే అంటే ప్రైవేట్ పాఠశాల కంటే ప్రభుత్వ పాఠశాల ధీటుగా ఉండే విధంగా తయారు చేసి బూచి మాదని చెప్పేసి ఈయనైతే తెలియజేశారన్నమాట తెలంగాణ ప్రజానీకానికి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.